మొత్తాన్ని కూడా జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నారా కోడూరు వారు
సమర్పించారు. వారు షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ అర్షద్ బాషా గారు అరవై వేల రూపాయల దానాకి సమర్పించారు. వారి గారు షీల్డ్ తీసుకొని ముఖ్య అతిథుల చేత మరి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. వెంకటరామయ్య గారు, జంపరామయ్య గారు ఇచ్చారా? ఉమా గారు, ఇక్కడ వచ్చిన ప్రేక్షకులకి, రైతు సోదరులకి అందరికీ కూడా మంచి కూలింగ్ వాటర్ సప్లై చేసిన హోటల్ ఉమా గారిని కూడా, నారాకోట వస్తాయి హోటల్ ఉమా గారిని కూడా వచ్చి ముఖ్య అతిథుల చేతి మీదుగా వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటో షీల్డ్, అలాగే ముఖ్య అతిథుల చేతి మీదుగా శాల్వాతో వచ్చిన సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ జత యజమానికి జ్ఞాపిక బహుకరణ అండి. రాజుగారు రాజుగారు జ్ఞాపిక బహుకరణ మరియు షీల్డ్స్. ఓకే.
అఖండ సినిమాలో బాలయ్య పిలవగానే.
అలాగే ఈ ప్రోగ్రాం అంతా కూడా బ్రాండింగ్, డిజైనింగ్, పాంప్లెట్, ఇన్విటేషన్స్, అలాగే అన్నింటిలో కూడా మరి ఎంతో హెల్ప్ చేసి మాకు ఎంతో సహకారం అందించిన ఓటా శివ వడ్లమూడి గరువుపాలెం వారిని కూడా వచ్చి మెమంటో స్వీకరించి ముఖ్య అతిథుల చేతి మీద కదా సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఒకడు ముందుకి ఒకరు వెనక్కి ఉన్నారు. ఇప్పుడు మీ ఇద్దరు ఉన్నారు, మీకు కంఫర్ట్ అయింది. మూడోడు వచ్చి
జంపన రామారావు గారు,
అలా నువ్వు కూర్చుంటేనా? ఒక బల్ల మీద ఒకే బల్ల మీద నలుగురు తీసాం మేళ చెరువులో, గుర్తుందా?
వెంకటరావు గారు,
ఒకటే బల్ల మీద నలుగురు తీసాం. నువ్వు ఏడేడ తీయడం పెద్ద విశేషం కాదు, బల్లలో అడ్జస్ట్మెంట్ అవ్వడమే మాట్లాడుతాం తెలుసా. బల్ల నువ్వు ఏడుంటావు,
జంపన రామారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కాళ్ళు పోయేది, కాలు అయితే ఎంత నొప్పి ఇప్పుడు కూడా పోలా.
ఈ రోజు బహుకరిస్తున్నటువంటి ఈ మొత్తం పదకొండు బహుమతులు కూడా బహుకరిస్తున్నటువంటి జాలాది వెంకటరామయ్య గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వారిని
రండి సార్, రండి సార్. ముఖ్య అతిథులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా మా నరేంద్ర కుమార్ గారి చేతుల మీదుగా మీకు చిన్న చిరు సత్కారం, అలాగే మా వీరయ్య చౌదరి మెమోరియల్ వారి గిఫ్ట్ మెమంటో కూడా మీకు సమర్పించడానికి మా గౌరవ శాసన ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిని ఆహ్వానిస్తామున్నాము.
ఆహ్వానితులు
ఇప్పుడు అదే అదే సార్,
జాలాది వెంకటరామయ్య గారిని ఈ జత
ఇప్పుడు మన ముఖ్య అతిథులు అమర్నాథ్ రెడ్డి గారిని మన ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు శాల్వాతో మెమెంటోతో సత్కరిస్తా ఉన్నారు. మా కార్యక్రమం ఇచ్చేసినందుకు వారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రాజు గారు ఈ రోజు బహుమతులు బహుకరిస్తున్నటువంటి జాలాది వెంకటరామయ్య గారిని కూడా మన గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా చిరు సత్కార కార్యక్రమం నిర్వహించాలండి. జ్ఞాపక బహుకరణను వారిని కూడా ఆహ్వానించి ఆ కార్యక్రమాన్ని నిర్వహించండి.
కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని కూడా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి చేతి మీదుగా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు జాలాది వెంకటరామయ్య గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ రోజు పందెం జరిగిన పచ్చిపళ్ళ జతలో బహుమతులన్నీ కూడా జాలాది వెంకటరామయ్య గారు బహుకరించారు. వారిని వేదిక మీదకు వచ్చి మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా ధూళిపాల వీరయ్య చౌదరి మెంబర్ల షీల్డ్, వెంకటరామ గారికి మెమెంటోతో పాటు చిన్న చిరు సత్కారాన్ని కూడా మన నరేంద్ర కుమార్ గారి చేతి మీద స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు జరిగే ఎద్దుల పందాల్లో ఎద్దులన్నింటినీ కూడా పది ప్రైజులు కూడా మన జాలాది వెంకటరామయ్య గారు బహుకరించారు. వారికి మా ధూళిపాల వీరచంద్ర మెంబర్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మొత్తం లక్ష లక్ష ఇరవై వేల రూపాయల మొత్తాన్ని జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నారా కోడూరు వారు ఈ రోజు మొత్తం బహుమతులు వారే బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. రాజుగారు గిఫ్ట్ బహుకరణ. ఓకే.
వస్తున్నాం, వస్తున్నాం, అయిపోయింది.
D J D J D J Mahesh.
ఎక్కడి విజయ్ కుమార్ గారు శావలి, ఎక్కడి విజయ్ కుమార్ గారు కట్టెపొడి, శావలి నాగేశ్వరరావు గారు నారాకోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టిక్ అక్కడ పంటలు ట్రాఫిక్ వాళ్ళకి ఇవ్వండి. మీడియా
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మన ఈ ప్రదర్శనలో బండల మొత్తాన్ని కూడా తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు, వడ్లమూడి గురువుపాలెం వారు రెండు లక్షల రూపాయల విలువతో బండ్లు ఏర్పాటు చేశారు. శాశ్వతంగా ప్రదర్శన నిర్వహించుకోవడానికి టీంల మొత్తానికి కూడా టీ షర్ట్స్ మరియు కోర్టుల అదనపు ఖర్చుల కోసం. బాబు నువ్వు కోర్టులోకి రాకూడదు, ఆ టీం ఆరుగురు తప్ప అట్లా రాకూడదు.
అందరికీ హాయ్ అండి.
మీరేమనుకోవద్దు, అట్లా వద్దు. బయట నుండి కోర్టు బయట నుండి ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పుకోండి. ఎద్దులకు వాటర్ సప్లై చేయడానికి లక్ష యాభై వేల రూపాయలు, మొత్తం రెండు లక్షల యాభై వేల రూపాయలు. టీ షర్ట్స్ కొరకు రెండు లక్షల యాభై వేలు, కోర్టు అదనపు ఖర్చుల కొరకు ఎద్దులకు వాటర్ సప్లై చేయడానికి లక్ష యాభై వేల రూపాయలు, మొత్తం నాలుగు లక్షల రూపాయల మొత్తాన్ని నిర్వహణ కమిటీ వారికి అందజేశారు గాయత్రి నర్సరీ జె జంపని రామారావు గారు, నారాకోడూరు వారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఓకే. ఐదవ జత వారు రావాలి. పంది పెద్దల అక్కన్న గారి కుమారుడు అంకారావు గారు, గోకర్కొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి.